Poor fellow.
ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట.
ఇది మామూలు ముసలిది కాదండి, ముదర ముసలిదండి.
7 గ్రాములు ఉల్లిపాయలు, 6 గ్రాములు బెండకాయలు, 5 గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకుంటాను. ఇచ్చే రేటు చెప్పు.
ఆహా, క్యాబేజీ ఆకు, బీరకాయ తొక్క, అరటికాయ మొక్క, ఇవేమి 4 గ్రాములు అక్కర్లేదా?
హలో మర్చంట్, 5 కేజీల బెండకాయలు, 5 కేజీల దొండకాయలు, 5 కేజీల పచ్చిమిరపకాయలు, 5 కేజీల ఉల్లిపాయలు, 100 నిమ్మకాయలు ఇవ్వు.
మీకేం కావాలమ్మా? మా తల్లే, మాయమ్మే, మా మదర. బేరం అంటే ఇలా ఉండాలి. కేజీలు తప్ప రేట్లు అడగలేదు, చూసి నేర్చుకో.
తొందరగా ఇవ్వు.
అలాగేనమ్మా, తమరిదే బోని బేరం. ఇంకా ఏమన్నా కావాలమ్మా?
ఈ వేల్టికి ఇవి చాలులే.
అమ్మ బిల్లు అది కదమ్మా డబ్బులు.
అక్కర్లేదు, నువ్వే ఉంచుకో. డబ్బులా?
అదేనమ్మా క్యాష్. క్యాష్.
కానిస్టేబుల్.
ఏయ్, వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ని డబ్బులు అడుగుతావా?
అది కాదమ్మా,
నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావట, లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట.
అమ్మ వద్దు, మీరు డబ్బులు ఇవ్వద్దు, వెళ్ళిపోండి తల్లో.
Thank you. Victoria, ఆటోని పిలు.
వన్ టౌన్ ఎస్ఐ ఓన్ మదర్వి, మీకు ఆటో ఎందుకత్తా? రండి జీప్ లో డ్రాప్ చేస్తా.
Who are you Babu?
2 town SI గారు, మీ అమ్మాయి గారికి మా ఎస్ఐ గారికి మంచి అండర్స్టాండింగ్ ఉన్నాయండి.
ఓ చూసావా, డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి. పద. ఇదేమిటి బాబు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు?
అత్తవి కదా, లాకప్ లో వేసి లాక్ చేద్దామని.
వాట్, నన్ను లాకప్ లో వేస్తావా?
యా, చూస్తావేంట్రా, తీసుకెళ్ళే.
ఏ మిస్టర్, నేనెవరినో తెలుసా? వన్ టౌన్ ఎస్ఐ తల్లిని.
ఆ తల్లికి తల్లి కావటమే నీకు శాపమే తల్లి. రా.
Madam, what is this? వదులు రాస్కెల్స్, నన్ను లాకప్ లో వేస్తారా? ఇప్పుడే ట్రాన్స్ఫర్ కింద మిమ్మల్ని అండమానికి స్టీమర్ లో పంపించకపోతే నేను దాన్ని అమ్మనే కాదు.
దానమ్మ దీనమ్మ అని బూతులు మాట్లాడమంటే చంపేస్తాను.
చంపు చూద్దాం. ఇప్పుడే చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేయిస్తాను.
Okay okay okay. Hello Chandrababu Naidu గారా? నమస్కారం సార్, లైన్ లో ఉండండి, అమ్మగారు మాట్లాడతారంట. మాట్లాడు.
ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఎదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడికి పోస్ట్ చేస్తే శ్రమదానం అభ్యసి నీ తాత రక్తదానం చేస్తారు.
హెడ్వి హెడ్ లాగుండు, ఎస్ఐలా కట్టింగ్ లేవక.
ఇదిగో సైలెంట్ గా ఉంటావా, లాక్ అప్డేట్ చేసేయమంటావా? ఇప్పుడు చూడు, అదొచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోద్ది.
అదిగో ఎంటర్ the dragon enter అయిపోయింది. మీరు స్ట్రిక్ట్ గా ఉండండి, దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోద్ది.
బేటీ, బేటీ, బేటీ.
మమ్మీ, మమ్మీ,
ఏయ్, పేటీ గీటీ అన్నావంటే కోటి దాకా కొట్టుకుంటూ తీసుకెళ్తాను. మాట్లాడకుండా అష్టజమ ఆడుకో.
ఆట నాకు రాదు.
పోనీ శ్రీలంక జట్టును పిలిపిస్తా, క్రికెట్ ఆడతావా?
ఎక్స్క్యూజ్ మీ సార్,
మీ మదర్ని వదిలేయాలి.
మీరు చాలా షార్ప్ సార్.
సోపొద్దు.
తెలుసో తెలియకో.
తెలియక కాదు, మీ తల్లి కూతురు ఇద్దరూ కలిసి ఆడుతున్న డ్రామా ఇది.
మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది.
నిజంగా నేను ఇన్నోసెంట్ సార్. నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చా కొనమంటాను, కానీ మా అమ్మే కక్కుర్తి పడి.
No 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 no, మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసుని నేను చస్తే వదలను.
రేపో ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూజ్ అయిపోతున్నావు. ఓవరయ్యాను సార్.
Okay okay.
ఈ కేసుని మరీ అంత డెవలప్ చేయకండి సార్.
చీ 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 చీ, అంత చీప్ గా కనపడుతున్నాను నేను? ఏ రామ్కోటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ఆ ముసలిదాన్ని కోర్టుకు తీసుకెళ్ళిపో.
సార్, Okay sir.
వద్దు. పోనీ మీకేం కావాలో చెప్తే.
సార్ సార్,
అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
నేను ఇక్కడే మీతో పాటే స్టేషన్ లో ఉంటాను, కానీ ఇంకెక్కడ ఉంటానండి?
మరి అర్చన వచ్చి ముద్దు
పెట్టిందండి. మరి అదేనండి రింగ్ లో బొంగరం అంటే. అర్చన మీకు కల్లోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు. సార్, ఆ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది. మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్లో పెట్టండి, వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది.
నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి.
సార్, హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్లు వస్తున్నాయేంటి?
అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించుంటది.
వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి, ఆవిడ రాదు. బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి.
ఓకే
సార్.
వద్దు, మీరేం మాట్లాడానని విన్ను.
మేము వచ్చింది.
మీరెందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్కు బాగా తెలుసు.
మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను.
మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి.
మేము చెప్పేది కొంచెం వినండి సార్.
ఏంటి?
మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు.
అయితే ఏంటి?
That is my daughter.
ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు.
ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు.
బట్టలిప్పించి మరీ నన్ను అరెస్ట్ చేస్తావా? అసలు నా కొడుకు ఎవరో తెలుసా?
కంప్లైంట్ ఇవ్వు, ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా.
ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు. ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి.
బూతులు మాట్లాడావంటే మందు పాత్ర పెట్టి పేల్చేస్తా.
జాగ్రత్తమ్మా, మెల్లగా పదండి పదండి.
రండమ్మా, దయచేయండి.
ఒరే అబ్బాయి, సరిగ్గా టయానికి వచ్చావు. దీని సంగతి చూడు. నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా బేడీలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకప్పులో వేసిందిరా.
అండర్వేర్ విప్పించలేదు, సంతోషించు.
నా మీద జాలిపడి కాదుగా, మీ సేఫ్టీ కోసం ఇప్పించలేదు.
చా ఊరుకో. ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలు. మీరు రండమ్మా.
రండమ్మా.
Excuse me.
Yes.
అమ్మగారిని తీసుకొచ్చాను, నాన్నగారిని వదిలేస్తే.
Victoria.
Yes madam. Two town SI వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్స్ అమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది.
ఊరుకోండి కానిస్టేబుల్ మేడం, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా.
సాక్ష్యాలా? ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా ఆ తండ్రి?
ఓరి దుర్మార్గ, ఈ కొడుకు తండ్రిగా ఎలా పుట్టావయ్యా నువ్వు?
నాకేం తెలుసు, సంతకం పెట్టి వదిలేస్తామన్నారు.
వదిలేస్తామన్నారా మందిస్తామన్నారా?
ఏమో మందులో గుర్తులేదు.
ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకు తీసుకెళ్ళండి.
Yes ma'am.
Victoria ఆగాగు, మనలో మన గొడవలు ఎందుకండి? మీరు మా ఫాదర్ని అరెస్ట్ చేసిన, నేను మీ మదర్ని అరెస్ట్ చేసిన, పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా. మామూలుగా అటువంటి నీచుణ్ణి వదలకూడదు. ఈ ఒక్కసారికి వదిలేయండి.
తెలివితేటలు నీకే కాదు మిస్టర్,
తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా.
ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు.
మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా.
వదిలేండి ఆ ముసలోని.
మన సంగతి తెలియదేమో.
నీకు అసలు బుద్ధుందా? తాగితే తాగి చచ్చావు, చీప్ గా స్కాచ్ బాటిల్ అమ్మడం ఏంటి?
కాచి బాటిల్స్ ఉంటే నేను గమ్ముతాను రా, తాగుతా గానీ.
అది కరెక్టేనండి.
మరి అమ్మ కూడా నిన్నెందుకు అరెస్ట్ చేసింది?
ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది. తలుపు తీసి ఎవరమ్మా అన్నాను. నేను మీ పక్కింటి అమ్మాయిని, మీ అబ్బాయి దగ్గర కిసాన్ లోన్ తీసుకున్నాను, ఇవి తీసుకోండి అని చెప్పి 2 బాటిల్స్ చేతిలో పెట్టింది. నేను నిజంగా లోపల తీసుకెళ్తున్నా. అంతే, బిలబలమంటూ అక్కడి నుంచి పోలీసులతో వచ్చి you are under arrest అంది.
అమ్మ దీనమ్మమ్మ అయిపోయింది, దీని పెళ్ళి అయిపోయింది.
ఇదిగా తీసుకో.
అయ్య బాబాయ్, తమరు వంట ఎస్ఐ గారు ఓన్ మాత్రం డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి?
మాకేం ఫ్రీగా వద్దులే.
బాగున్నారా? ఏంట్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజా?
లేదే.
మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి?
చిచి, అతను పెళ్లి చేసే పంతులు గారు రా. కూర్చో.
ఓహో,
మరి పెళ్లి కొడుకు ఎక్కడా?
లోపల.
పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు.
ఆ డబ్బు అయితే పోయిందండి, పిల్ల జీవితం బాగుపడింది.
అవును, మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటే.
అంటే ఇంకా పెళ్లి కాలేదా?
లేదు, మీ అమ్మాయికి అయిందా?
మ్యాచెస్ చూస్తున్నా.
అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా?
వాట్?
అపార్థం చేసుకోకండి. మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
శ్రమదానం అంత బాగుంటుంది, కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు. చేసుకుంటారా?
మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం.
ఏంటి?
మగరా ఇలాగ స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా? మెళ్ళో తాడు కట్టించుకొని చంకలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావని ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి very good, very handsome fellow, super ఉద్యోగం. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు.
నీకు కాదు, నాకు నచ్చాలి.
నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు నా రాకుమారుడు అంటూ ఠక్కున పడిపోతావు.
పడిపోతాను, లేచి కూర్చుంటాను. ఫోటో తెప్పించు, చూసి చెప్తా.
చూడు బేబీ, ఫోటోలు చూస్తే మోసపోతావు. మేకప్ వేసుకుని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు. అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను. డైరెక్ట్ గా చూసే నచ్చాడనుకో ఫిక్స్ చేసేద్దాం.
నో, నేను చేసుకోను.
పిల్ల రంభలా ఉంటుందిరా.
దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను.
ఏ రోగం?
నేను అమ్మాయిని ప్రేమించాను.
పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించవచ్చు. ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది. పైగా ఒకే డిపార్ట్మెంటు, కంబైన్డ్ గా జీపులో పోవచ్చు రావచ్చు.
ఒకే డిపార్ట్మెంటా? ఎవరు?
నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఎస్ఐ.
అర్చన.
అవును.
ఓరి నా ఫాదర్, ఈ వార్త ఇంత లేటుగా చెప్తావే? నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే. అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేయండి.
హలో మదరు, కాస్త ఆగు. అబ్బాయి రావాలి, నేను చూడాలి, ఓకే చేయాలి.
అతను నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే.
నచ్చిన తర్వాతే పెడదాంలే, కంగారేం లేదు.
టూ టౌన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం?
లేదే. ఏయ్ ఏయ్, ఏంటే ఇది? ఎందుకు ఇలా వచ్చారు?
డ్యూటీ మీద వచ్చాం. సిఐ గారు వస్తున్నారు.
సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
రాగానే అడిగి చెప్తాం.
ఈయన సిఐ ఎప్పుడయ్యారు?
జస్ట్ ఈరోజు morning.
Good morning sir. Good morning sir.
Good morning sir.
అదేమిటి బేబీ, ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్. సల్యూట్ చేస్తావేంటి?
నమస్కారం చేయడానికి అతను గెస్ట్ కాదు. నిన్నటిదాకా యముడు, ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు.
ఎస్, నీ మొగుడినవడానికే వచ్చాను. అవును, శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సార్, అది నాకు పెళ్లి చూపులు.
ఓ, పెళ్లి చూపులా? ఈ క్యాండిడేటేనా పెళ్లి కొడుకు?
చీచీ, ఆయనగా సార్.
మరెవరు?
ఎవరో నాకు తెలియదు సార్.
ఓసి నా ఇన్నసెంట్ డాటరు, నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే.
ఈయన?